Hi, welcome to Mahi Happy Soul YouTube channel. ఈరోజు మనం పిల్లలమర్రికి వెళ్దాం. రండి చూద్దాం ఎలా ఉంటుందో. పిల్లలమర్రి మహబూబ్ నగర్లో ఉంటుంది. ఇది మెట్టుగడ్డ నుండి ఇందాక స్టాచ్యూ వచ్చింది కదా, అక్కడ నుండి స్ట్రీట్గా వెళ్ళిపోవాలి. సో ఇక్కడ పార్కింగ్ ఉంటుంది, మనం పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ పార్కింగ్ ఛార్జెస్ తీసుకుంటారు. సో పెద్దలకు 20 రూపీస్, చిన్నపిల్లలకు 10 రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. పిల్లలమర్రి ఒక 7-8 ఇయర్స్ క్లోజ్ చేశారనమాట. ఎందుకంటే వీటిపైన అందరూ ఎక్కి వాటిని విరగొట్టడం అలా చేసేవాళ్ళు. సో వాటికి మళ్ళీ ఇంజెక్షన్స్ ఇచ్చి దాన్ని రికవరీ అయ్యేలా చేశారు. ఇది వచ్చేసి మ్యూజియం, బట్ మేము వెళ్ళినప్పుడు క్లోజ్ ఉంది. టైమింగ్స్ చూసుకొని మీరు కూడా వెళ్ళండి ఒకసారి. ఇందులో పురాతన వస్తువులు అన్నీ ఉంటాయన్నమాట. చెట్టునైతే ముట్టుకొని ఇవ్వరు, కానీ లోపలికైతే వెళ్ళొచ్చు, దానికి ఛార్జెస్ ఉంటాయి. సో లోపలికి వెళ్ళలేకుంటే అలా పైకి వెళ్ళి చూసి రావచ్చు. ఇది వచ్చేసి మొత్తం పిల్లలమర్రి చెట్టు, కానీ దీని యొక్క మెయిన్ బ్రాంచ్ ఎక్కడ ఉందో ఎవ్వరికి తెలియదు. ఇది అరౌండ్ 3 ఎకర్స్ వరకు సరౌండ్ అయి ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్తే మినీ జూ వస్తుంది.
ఎంట్రీ అవ్వగానే ఎదురుగా శివాలయం, రాజరాజేశ్వరి ఆలయం ఉంటుంది. అలా లెఫ్ట్లో వెళ్తే మినీ జూ, అక్వేరియం అండ్ అలా లోపలికి వెళ్తే ఒక చిన్న డ్యామ్ కూడా ఉంటుంది. ప్లస్ డీర్స్ అవి కూడా ఉంటాయన్నమాట. కాకపోతే వాటర్ ఉండదు. మేము చిన్నగా ఉన్నప్పుడు కొన్నిసార్లు అయితే వాటర్ ఉన్నప్పుడు చూసాము. ఇప్పుడు అంత వాటర్ అయితే లేవు కాబట్టి ఫ్లో ఉండదు. ఇదిగోండి, ఇదే మినీ జూ. ఇక్కడ ఎక్కువగా స్నేక్స్, బర్డ్స్ అవి ఉంటాయన్నమాట. ఇంకా ర్యాబిట్స్, మంకీస్, క్రొకడైల్ అవి కూడా ఉన్నాయి, చూద్దాం. ఇందాక బర్డ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ చూసాము. ఇప్పుడు స్నేక్స్. ఇక్కడ అన్ని స్నేక్స్ ఉంటాయి, కానీ ఇక్కడ మీకు కనిపించకపోవచ్చు. గ్లాస్ లోపల అయితే ఉన్నాయి. ఇక్కడ మూలకు అక్కడ ఉంటే ఉన్నాయి. కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి.
ఇదే డీర్ పార్క్. ఇక్కడ చూడండి, డీర్స్ ఉన్నాయి క్యూట్గా. దానికి మనం ఫుడ్ ఇస్తామని చెప్పి వచ్చేసింది చూడండి. ఇలాంటి వాళ్ళ వల్లనే మనం ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినా ఇట్లాంటి వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. నేను పిలిస్తే ఎలా వచ్చింది చూడండి, మళ్ళీ వెళ్ళిపోయింది. అదంతా కూడా వాటర్ ఫ్లో ఉండేది ఇంతకుముందు. అలా కొంచెం ముందుకు వెళ్తే డ్యామ్ వచ్చేస్తుంది. ఇదే డ్యామ్. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. వాటర్ ఫ్లో చాలా బాగుండేది చూడడానికి. ఇప్పుడేమో వాటరే లేవు. మేము లోపలికి వెళ్ళడానికి టికెట్ తీసుకొని వెళ్తున్నాం. పిల్లలమర్రి యొక్క చరిత్ర మనకు మంచిగా బ్యానర్ చేసి పెట్టారు. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇక్కడ మెయిన్ బ్రాంచ్ అనేది తెలుసుకోవడం చాలా కష్టం.
చెట్లు అన్నీ రికవరీ అవుతున్నాయి కాబట్టి వాటికి సపోర్ట్ కోసం పిల్లర్స్ అనేటివి పెట్టారు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే వీటిని టచ్ చేసి వీటితో బాగా ఆడుకునే వాళ్ళం. సో మొత్తం ఒక రౌండ్ వేసాక చాలా హ్యాపీగా అనిపించింది, చాలా డేస్ తర్వాత ఇలా రావడం.
So that's it for today. Bye.